ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనం పాండన్న ఎద్దులు ఇక్కడ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఏం ధరలు అయితే చెప్తాడో చూద్దాము. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి అరవై చెప్తాను.
ఒకటి అరవై. పనికి ఏ విధంగా వెళ్తాయి
దానికైతే గ్యారంటీ ఇస్తా, రెండు సైడ్లు ఇస్తా.
అన్న? ఒక్క సైడా రెండు సైడ్లా? రెండు సైడ్లా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మంచి మట్టాలు అయితే ఉన్నాయి, సైజులు కానీ మంచి సైజుల్లో అయినా ఉన్నాయి. మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ అన్న ఫిక్స్ రేట్లు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. అన్న మీ నంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది నువ్వు చెప్తుంది దానికి చెప్తాలే.
డబల్ తొమ్మిది. సరే, ఇంకో కార్డు ఉంది, ఆ కార్డు అయిపోయిన తర్వాత అయితే చెప్తాడు. మళ్ళీ ప్రజెంట్కి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకో కార్డు ఉంది, ఆ కార్డులో నా నెంబర్ తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే తుమ్మలబీడుకు రావడం జరిగిందో ఈ వారము. మళ్ళీ పాండానగర్ దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి, చూసినారు కదా. మళ్ళీ ఇక్కడ రెండో కార్డు కానీ ఉంది, అవి ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పాండానగర్ రెండో కార్డు, మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు నువ్వు?
ఒకటి అరవై
ఒకటి అరవై. పళ్ళు కడపళ్ళు.
కడపలు వేసిన
పనికి ఏ విధంగా వెళ్తాయి? ఒక సైడా రెండు సైడ్లా?
రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్లా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. ఈ పనికి రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తామంటున్నారు. మళ్ళీ చూస్తున్నారు కదా ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. శుక్రవారం రోజు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మీకు నచ్చితే మళ్ళీ నెంబర్ అయితే వేయించుకుందాము, మీకు నచ్చితే కాల్ చేసుకోవచ్చు. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు. ఈ ఇప్పుడు వీటికి రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
సరే అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలుగులో మాత్రం చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు చేయాలంటే నాకు కంపల్సరీగా మీరు లైక్ చేస్తేనే మనకి మన వీడియోస్ వేరే వాళ్ళకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ లెంత్ వీడియో అయితే రేపు అయితే తీయడం జరుగుతుంది. కాల్ అయితే చేసుకోండి మీకు ఎద్దులు నచ్చితే.